ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మరలా ఈ నిన్నటి వరకు కార్యక్రమంలో కలుసుకోవడం ఎంతో సంతోషం. ఎంతో ముమ్మరంగా లోకం వెళుతుంది. అనేక వార్తలు మీరు చూస్తున్నారు. అందులోనూ ఇప్పుడు యూట్యూబ్లో నిమిష నిమిషానికి వార్తలు వస్తున్నాయి. అందులో ఎంతో ప్రాముఖ్యమైనదిగా చూసినట్లయితే టర్కీలో ఎంతో భయంకరంగా నిరసనలు జరుగుతూ ఉన్నాయి. అంటే అక్కడున్న మేయర్ నుండి ఆరంభమై ఇప్పుడు ఎర్డగన్ వరకు నిరసనలు జరుగుతూ టర్కీలో ఒక గొప్ప ప్రజల విప్లవం జరుగుతూ ఉంది. మరొక వైపు అమెజాన్, ఐబీఎం, అలాగే బోయింగ్ వారు, అమెరికా నిర్వాహం వారు వీరందరూ గొప్పగా లే ఆఫ్ అంటే ఉద్యోగాలకు కోత ఏర్పడుతుంది. దాదాపు పద్నాలుగు వేల మందిని అమెజాన్ వారు తొలగించారు. ఇది ఒకవైపు జరుగుతుంది. ఒకవైపున వైల్డ్ ఫైర్ నార్త్ కెరోలినాలో అమెరికాలో ఎంతో భయంకరంగా ఈ అడవి మంటలు చెలరేగుతూ ఉన్నాయి. ఇంతకుముందు లాస్ ఏంజల్స్లో జరిగింది, ఆ తర్వాత పలు చోట్ల జరుగుతూ ఉంది, ఇప్పుడు ఈ ప్రాంతంలో జరుగుతుంది. ఇన్ని విషయాలు జరుగుతూనే ఉన్నాయి, ప్రపంచమంతటా జరుగుతూ ఉన్నాయి. ఇవన్నీ కూడా దాటి చాలా ప్రాముఖ్యమైన మూడు విషయాలను ఈరోజు మనం చూడబోతున్నాం ఈ నిన్నటి వరకు కార్యక్రమంలో. రండి, అదేంటో చూద్దాం. మొదటిగా మనం ఎప్పుడు చూసేటువంటిది ఇస్రాయేల్ ప్యాలెస్టైన్ కాన్ఫ్లిక్ట్. కారణం ఇప్పుడు ఎంతో ముఖ్యంగా చూసేటువంటిది ఈ ఇస్రాయేల్ సమస్య ఇంకా అధికమై మనము ఈ జనవరి మాసం తర్వాత అంటే ట్రంప్ వచ్చిన తర్వాత ఒక ముఖ్యమైన అనౌన్స్మెంట్ ఇచ్చాడు. అంటే గాజాని చేపడతామని చెప్పి. అంతకు ముందు వరకును నెతన్యాహు మాట్లాడినప్పుడు అటువంటి ఒక ఆలోచనే మాకు లేదని చెప్పాడు. కానీ ఇప్పుడు గాజా ప్రాంతాన్ని వారు ఖాళీ చేసే స్థానానికి వచ్చారు. దాదాపుగా గాజా నుండి బయటపడటానికి ఇష్టపడే వారిని భద్రతగా ఏ దేశానికైనా వారిని తరలించడానికి ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. దీని గురించి అందరూ చెప్పేదేంటంటే ఇది జాతి నిర్మూలన అని చెప్తూ ఉన్నారు. అంటే మనం ముందుగానే చెప్పి ఉన్నాము, యెషయా పుస్తకం పద్నాలుగో అధ్యాయంలో ఇటువంటి కార్యం ఒకటి జరుగుతుందని, దానికైనా ఒక నీడ ఇప్పుడు కనబడుతూ ఉంది. సో ఇప్పుడు వారిని ఆ స్థలము నుండి తొలగించేటువంటి పనులు అతి ముఖ్యంగా చేయబడుతూనే ఉన్నాయి. వీటికి నిరసన ఉందని యుఎన్ చెప్తుంది. అయినా అది దాటి అమెరికాను ఇశ్రాయేలు ఇది జరిగిస్తూనే ఉన్నారు. ఇందులో గొప్ప ఆశ్చర్యం ఏంటంటే జోర్డన్ ఏం చేసింది, మేము ఒక మూడు వేల మందిని తీసుకుంటామని అనౌన్స్ చేశారు. అది హమాసులో ఉన్న వారిని, వారు మిలిటరీ కానీ సివిలియన్స్ కానివ్వండి, మేము తీసుకుంటాం అని చెప్తున్నారు. ఇది మరొక గొప్ప విషయం. ఇప్పుడు జోర్డాన్ తీసుకుంటున్నట్టయితే ఒకదాని వెనుక ఒకరు వస్తారు. ఏంటంటే ఐక్యరాజ్య సమితిలో గాజా ప్రాంతము ఒక నివసించలేని ప్రాంతంగా ప్రకటించారు. ఎందుకంటే అక్కడ నీళ్లు ఏ వసతి లేదు, ప్రజలు నివసించలేని ఒక ప్రాంతంగా ఉంది. సో ఇది కారణం చూపి ఇదే మనం చెప్తున్నాం. చివరిగా పూర్తి ప్రాంతము వారి కైవసం చేసుకుంటారని చెప్పి, ఇది కాకుండా లెబనాన్లో ఒక న్యూ వార్ స్టార్ట్ అయింది. ఇస్రాయేల్కి లెబనాన్కి కొత్తగా ఒక యుద్ధం స్టార్ట్ అయింది. ముందుగా హిజ్బుల్లా వారితో ప్రారంభమైంది. సో ఇవన్నీ కూడా అక్కడ ముఖ్యంగా జరిగేటువంటి కార్యాలు మరొక ఘట్టానికి చేరుకుంటున్నాయి. మనం ముందుగానే చెప్పినట్టుగా ఇవన్నీ అట్లే వారందరూ టెంపుల్ మౌంట్ వైపుగా తిరుగుతారు, అక్కడికే దారితీస్తుంది. దీని అప్డేషన్స్ ప్రభు చిత్తమైతే రానున్న రోజుల్లో మనం చూడబోతున్నాం. రండి మరొక కార్యాన్ని చూద్దాం. ఇది చాలా ప్రాముఖ్యమైంది, ఇరాన్ను గుర్చిన విషయం. ఇరాన్ ఏం చేసిందని అడిగితే స్ట్రైట్ ఆఫ్ హార్మోజ్ అని చెప్తుంటారు. అంటే మనం ఇక్కడ కాలువ, నాళం అని చెప్తుంటాం, కెనాల్ అంటాం కదా, అటువంటివి అనేకములుంటాయి. అందులో ఈ స్ట్రైట్ ఆఫ్ హార్మోజ్ అనేటువంటిది ఎంతో ప్రాముఖ్యంగా ఒక సంధి స్థలము. యుఏకి ఇరాన్కి మధ్యలో ఉంది. ఇది ఏ ప్రాంతము అని అడిగినట్లయితే ఆ మార్గము గుండా ఓడ రాకపోకలు జరగాలి. దాదాపుగా ఒక రోజుకి ప్రపంచమంతటికీ ముప్పై శాతం ఆయిల్ అండ్ గ్యాస్ అటువైపు నుండే వస్తుంది. అంటే ఒక్క రోజుకి వన్ పాయింట్ ఫైవ్ బిలియన్ అని చెప్తారు. ఆ స్థాయికి వ్యాపారం అటువైపుగా జరుగుతూ ఉంది. ఇప్పుడు అక్కడ ఏమైందని అడుగుతున్నారా? ఆ ప్రాంతమంతటా కూడా మిలిటరీ ప్రాంతంగా ఇరాన్ అనౌన్స్ చేసి అది మిలిటరీ కంట్రోల్ కిందకే తీసుకొచ్చింది. అది ఇరాన్ కంట్రోల్లోనే ఉంది, అది ఇరాన్ ప్రాంతము. అది ఇప్పుడు మిలిటరీ ప్రాంతంగా తన చేతి కిందకి తీసుకుని ఆ ప్రాంతమంతా కూడా తమ కంట్రోల్ క్రిందకి తీసుకొస్తున్నారు. మరొక ప్రాంతాన్ని ఏమంటున్నారు? అది మూసివేస్తాం అంటున్నారు. ఇప్పుడు అది మూసివేశారంటే గొప్పగా బాధింపబడేది ఈస్టర్న్ ప్రాంతాలు, అంటే తూర్పు ప్రాంతాలు. అందులో అతి ముఖ్యంగా ఇండియా. మనకి రావాల్సిన ఆయిల్ గ్యాస్ అంతా కూడా అటువైపుగానే వస్తుంది ఎంతో ప్రాముఖ్యంగా. సో ఈ ఆయిల్ ధర అంతా కూడా ఎంతవరకు వెళ్ళి చేరుతుందో మనం చెప్పలేము. ఇప్పుడే వంద రూపాయలకు పైగా ఉంది ఒక లీటర్ పెట్రోల్. అది ఎంతవరకు వెళ్తుందో తెలీదు. ఇంకా ఆ స్థాయికి వెళుతుంది ఈ ఇరాను వల్ల. ఎందుకు ఇరాన్ గురించి మనం మెయిన్గా చూస్తున్నామంటే, ఇరాన్ యెహెజ్కేలు ముప్పై ఎనిమిదిలో పర్షియా అనే పేరు వచ్చి ఇరాన్ని సూచిస్తుంది. ఇప్పుడు అమెరికా అధ్యక్షుడు ఏమంటున్నాడు? ఈ పని ఇరాన్ చేస్తే ఇరాన్ని దాడి చేయడం తప్ప వేరే మార్గం లేదు అని చెప్తున్నాడు. ఎందుకంటే అంతర్జాతీయ ఆర్థికమే దీనివల్ల ముప్పై శాతం బాధించబడుతుందంటే చూడండి. ఇప్పుడు ఇరాన్ ఏమంటుంది? మా న్యూక్లియర్ సైట్ ఏదైనా మీరు తాకిడి చేసినట్లయితే ఇందుమూలంగా ఒక గొప్ప ప్రపంచ యుద్ధాన్ని సంధిస్తారు అని చెప్తోంది. ఆబ్వియస్గా మనందరికీ తెలిసినట్టుగా ఇరాన్ రష్యాకు ముద్దుబిడ్డగా అక్కడ ఇరాన్లో ఉండేటువంటి న్యూక్లియర్ ప్లాంట్ అన్ని కూడా రష్యా వాళ్ళు చేసినవి. సో ఇప్పుడు తారస్థాయిలో ఉంది. ఇంకా ట్రంప్ ఏం చెప్పాడు? ఇన్ ఫ్యూ డేస్ అని అంటున్నాడు. ఇంకా కొన్ని రోజుల్లో. ఈ ప్రోగ్రాం చేస్తున్నప్పుడు ఆ సంభవం ఇంకా జరగలేదు, ఇరాన్ ఇంకా తాకలేదు. ఒకవేళ ఇది మీకు రీచ్ అవుతున్నప్పుడు ఏమవుతుందో తెలీదు. సో ఆ స్థాయికి ఆయన చెప్పి ఉన్నాడు. హౌతీ సమస్య ఒకవైపు జరుగుతుంది. సో ఇరానియా సమస్య, పర్షియా చాలా ప్రాముఖ్యమైన విషయాన్ని దాటి వస్తుంది. అందరూ కూడా ఏం చెప్తున్నారంటే ఈ వార్, ఈ ఇయర్ ఇరాన్ ఇస్రాయేల్ వార్ ఖచ్చితంగా స్టార్ట్ అవుతుందని వారు చెప్తున్నారు. దేవుని చిత్తమైతే దీని యొక్క అప్డేటు రానున్న దినాల్లో మీకు అందిస్తాము. అంతకంటే మరొక ముఖ్యమైన విషయాన్ని మనం చూడబోతున్నాం.
ఇది ఆశ్చర్యపడే విషయం. మనం ఇది బైబిల్లో చదివుంటాము. ఒక దేశం అట్లే పతనం కావడం మనం చూస్తున్నాం. ఇప్పుడు ఇస్రాయేల్లో కూడా మనం చూసాము. ఇస్రాయేల్ ప్రభుత్వం దేవునికి విరోధంగా నడిచినప్పుడు ఆ దేశము క్షామంలోనికి వెళ్తుంది. అక్కడ చూస్తే ఒక గాడిద తల ఇంత ధరకు అమ్మబడిందని చెప్తూ ఉంటారు. ఆ కరువును గూర్చి మనం చదివాం. ఇదొచ్చి బైబిల్లో జరిగినటువంటి ఒక సంభవం. అయితే మన కంటికి ముందుగా ఇది జరుగుతుందా అని అడిగినట్లయితే ఆశ్చర్యపడే ఒక విషయం. ఈరోజు అమెరికా యొక్క పరిస్థితి అంతే. అమెరికా గుడ్లు కొనుగోలు చేయడానికి ఒక్కొక్క దేశాన్ని బతిమాలుతుంది. లిథువేనియా, పోలాండు, ఫిన్లాండు, డెన్మార్క్ అందరిని అడుగుతుంది. ఇందులో పోలాండు, ఫిన్లాండు రిజెక్ట్ చేశారు, మేము ఇవ్వలేమని చెప్పి ఉన్నారు. లిథువేనియా యోచిస్తామంటున్నారట. అమెరికా పరిస్థితి చూడండి. ఇది అమెరికాకి జరుగుతుందా? అమెరికా అడిగితే ఇవ్వాలి, అటువంటి పరిస్థితి ఉండింది. అమెరికా అడగకుండా ఇచ్చేవారు, అటువంటి పరిస్థితి ఉండింది. అమెరికానే ఆర్థికం యొక్క నెంబర్ వన్ పార్ట్గా ఉండింది. ఈరోజు అమెరికా అడిగి ఈ దేశాలు ఇవ్వమని చెప్తూ ఉన్నారు. ఒక దేశము యోచిస్తామంటున్నారు. ఇది వెబ్సైట్లో ఈ మాటను ఎలాగ వేశారంటే డోర్ టు డోర్ బెగ్గింగ్ అని వేశారు. అంటే ఒక్కొక్క డోర్ దగ్గర అమెరికా భిక్షమెత్తుతుందని వేశారు. ఇటువంటి ఒక పరిస్థితి అమెరికాకు వస్తుందా అంటే వచ్చింది మన కంటికి ముందుగా. ఇప్పుడు గుడ్లు విషయంగా అలా జరుగుతుంది. ఒకవేళ మనమింతకు ముందు చూసిన ఇరాన్ సమస్య ఆరంభమై ఒక యుద్ధం ఆరంభమైతే ఇక ఏ ఏ విషయాలకు జరుగుతుందో మనకు తెలియదు. కెనడాకి టారిఫ్ వేశారు, అంటే ధరలు ఎక్కించారు, ఆ ట్యాక్సులు ఎక్కించారు, ఇండియాకి ఎక్కించారు. ఇలా ఒక్కొక్క దేశానికి వారు ఎక్కించి ఎక్కించి బాధించబడేది అమెరికాగా ఉంటుంది. నేను చెప్తున్నా, ఇది అమెరికా యొక్క పతనానికి కాలం, మరొక అగ్రరాజ్యం లేచేటువంటి కాలం. దేవుడు చెప్పిన ప్రవచనములు ఒకదాని వెనుక ఒకటి వరుసగా జరుగుతున్నాయి. మన కంటికి ముందుగా ఒక పర్వతము లాంటి గొప్ప అగ్రరాజ్యం ప్రపంచాన్నే కట్టి శాసించినా ప్రపంచమే భయపడినా ఒక దేశము యొక్క చరిత్ర ముగింపునకొస్తుంది. మరొక రాజ్యము లేస్తుంది. దేవుని చిత్తమైతే దీని గూర్చిన కార్యాలు రానున్న కార్యక్రమంలో మీకు తెలియజేస్తాము. God bless you.